హాయ్ అండి, ఈరోజు మా స్పెషల్ ఏంటంటే చూపిద్దాం రండి. నూడిల్స్ చేస్తున్నాం ఇవాళ మా స్పెషల్. మీరేం చేసుకున్నారు స్పెషల్? నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బాయ్, మీకు మళ్ళీ నెక్స్ట్ డే కలుద్దాం.
అయ్యయ్యో, మీరు నిజంగానే నూడిల్స్ అనుకునేరు. ఇవి నూడిల్స్ కాదండి, చపాతీని ఇలా కట్ చేసుకున్నాను నూడిల్స్ టైప్లో. సో ఇప్పుడు ఈ అన్ని చపాతీస్ మిగిలిపోయిన చపాతీస్ అయినా పర్లేదు, సో అప్పటికప్పుడు వేడిగా చేసుకున్న చపాతీస్ అయినా పర్లేదు. సో ఇలా అన్నీ ఇట్లా కట్ చేసుకోండి నూడిల్స్ లాగా. సో ఇప్పుడు మనమైతే ఇది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నూడిల్స్ చపాతీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మీరు ఏం చేయాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఫస్ట్ మనమైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు అండ్ కొన్ని జీలకర్ర వేసుకొని కాసేపు అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోండి. అది నిలువుగా కట్ చేసుకోండి. ఆ ఆనియన్ కూడా అందులో యాడ్ చేసుకోండి. సో నేను ఒక 2 మిర్చీస్ అయితే తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసుకొని ఆ మిర్చీస్ కూడా యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో నేను ఒక 2 చిన్న సైజ్ టొమాటోస్ తీసుకున్నాను. సో అవి కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. సో టమాటోస్ కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. సో మూత పెట్టేసుకొని కాసేపు మగ్గిన తర్వాత నేను అందులో పల్లీల పొడి వేసుకున్నాను. కొంచెం క్రష్ చేసుకొని ఆ పల్లీల పొడి అందులో వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కరివేపాకు పొడి యాడ్ చేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. తర్వాత నేనైతే నూడిల్స్ మసాలా, మీ దగ్గర నూడిల్స్ మసాలా అవైలబుల్గా ఉంటే నూడిల్స్ మసాలా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను పాస్తా మసాలా వేసాను. పాస్తా మసాలా వేయడం కూడా టేస్ట్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. సో నేను పాస్తా మసాలా వేసుకున్నాను. సో అది కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత నేను ఇలా కట్ చేసుకున్న చపాతీస్ అన్నీ ఉంటాయి కదా, నూడిల్స్ షేప్లో కట్ చేసుకున్నా కదా, ఇవన్నీ అందులో వేసి బాగా కలిపేసుకున్న తర్వాత మన నూడిల్స్ చపాతీ అయితే రెడీ అయిపోతుంది. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. సో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి అండ్ కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోండి. సో ఎంతో టేస్టీ అయిన నూడిల్స్ చపాతీ అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. బాయ్.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Bye.